డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అయినాపురం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులకు మువ్వన్నెల జాతీయ జెండా విశిష్టతను వివరించారు. విద్యార్థిని విద్యార్థులు భరతమాత మరియు స్వతంత్ర సమర యోధుల వేషధారణలతో అలరించారు. అనంతరం జాతీయ పతాకాలలో పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు.
హర్ ఘర్ తిరంగా.
స్మైల్ స్మైల్.
చప్పట్లు.
తిప్పదరగతి అదే.
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతా సమ్మతి దే భగవాన్ రఘుపతి సీతారాం. బోలో భారత మాతాకి.
గాంధీ గారు ఎలా వచ్చండి? అలా ఉండండి.
ఇప్పుడు వస్తున్నవారు పౌరుషానికి మారు పేరు భగత్ సింగ్. భగత్ సింగ్ అంటే ఎగిరే జెండా ఎంత గొప్పగా ఉండాలో తెలుసా? మూడు రంగులతో అద్భుతంగా ఉండాలట. సస్య శ్యామల భారత రూపము ఈ జెండా, త్యాగ నిరతి పవిత్రతల ప్రతిరూపము జెండా. రెపరెపలాడాలి, రెపరెపలాడాలి. చెరవీడిన భరతమాత చిరునవ్వే ఈ జెండా, అదిగదిగో మూవన్నెల జెండా ఎగిరెనులే ఆకాశం నిండా. మన గుండెల నిండా కూడా ఈ జెండా ఎగరాలి. అందుకే ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలని హర్ ఘర్ తిరంగా, సారే జహాं సే అచ్చా, యా మేరా భారత్ మహాన్.
భారతదేశం చాలా గొప్పది, మీకు తెలుసు కదా. తిరుమతి నరసింహ లక్ష్మీ నరసింహ గారి స్వతంత్ర పోరాటంలో మరి మరి భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేదుడలయ్యచుచున్నారు, గొల్లవారు పితుకుతున్నారు మూతులు బిగయగట్టి అని పద్యం ఆయన సమావేశంలో చదివి అరెస్ట్ కావడం జరిగింది. అలాగే మన ఆ కార్యక్రమమే మరి మన.